సార్ పిలిచారు, సార్ పిలిచారు.
ఇదిగో, మీరన్న కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి.
First MLA.
ఒక్కడుగు.
కాసేపు సరదాగా.
వెనక్కి రండి, వెనక్కి రండి.
సురేష్ గారు, ఆడ కథకండి, కలకల జర్ల కళ. నాలుగు సార్లు అన్నా? నాలుగు సార్లు. కంటిన్యూ కాదు, కాదు, కాదు. మధ్యలో గ్యాప్, గ్యాప్.
లచ్చక్కని. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు. దా తల్లి, దా. అన్నా. ఎంపీపీ గారు. పుస్తకం కూడా రాశారు. అభిమానంతో.
అదేవిధంగా వివిధ శాఖల్లో ప్రజాసేవ చేసిన అత్యుత్తమ నాయకులు కావచ్చు, అదేవిధంగా కావలి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేస్, అదేవిధంగా కావలి పట్టణంలో ఉన్న కావలి పట్టణానికి సేవలు చేసిన గొప్ప వ్యక్తులు కావచ్చు, ఈరోజు వారందరినీ కూడా ఇక్కడ కనపరుస్తూ కావలికి ఈరోజు ఈ జెండా 100 ఫీట్ జెండా ఇక్కడ రావటం, దానికి కారణమైన ఎమ్మెల్యే గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు అయితే చెప్తున్నాను. చాలా సంతోషం. ఒక మంచి పని, మంచి పని చేయడం తప్పకుండా అభినందించాలి. నేను ఒకటే చెప్పాను, ప్రజా తీర్పును మేము గౌరవిస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీకి అధికారం వచ్చింది. అధికారం వచ్చినప్పుడు తప్పకుండా మంచి పనులు చేయాలని, అటువంటి వాటిని స్వాగతిస్తామని, అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఏవైనా సరే చేస్తామంటే తప్పకుండా వాటికి సూచనలు కూడా ఇచ్చేదానికి, మంచి మార్గంలో పోయేదానికి ఎప్పుడు మా సహాయ సహకారాలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎంతమంది గొప్ప వ్యక్తులు ఇక్కడ పెట్టినప్పుడు ఇంకా కొంతమంది వ్యక్తులు పెట్టుంటే బాగుండేది అనేది కూడా నా సూచన. కాకపోతే కొంతమంది ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ ప్లేసు లేనందువల్ల పెట్టలేకపోతున్నామని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మన కావలి తరపున ఇద్దరు ఎమ్మెల్సీగా ఉన్నారు. గతంలో వారు కూడా ఎంతో అభివృద్ధి చేసేదానికి ఉపయోగపడ్డారు. వాళ్ళు ఒకటి ఎమ్మెల్సీ మాధవరావు గారు, అదేవిధంగా మన బీద రవిచంద్ర గారు కూడా ఉన్నారు. వారి కూడా ఉంటే బాగుండేది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా పెట్టుంటే బాగుండేదేమో, అది వారికి అడిగేస్తున్నాం. ఇంకపోతే మన కావలికి సంబంధించి స్వాతంత్ర సమరయోధులు చాలామంది గతంలో మన కావలిలో పుట్టి, కావలి అంటే అప్పుడు మనకి ఉదయగిరి నియోజకవర్గంలో కూడా కొంత భాగం మనకు ఉండేది. దానికి సంబంధించి ముఖ్యంగా పెండ్లం వెంకటేశ్వరుడు కావచ్చు, ఓరుగంటి వెంకటేశ్వరుడు కావచ్చు, ఇదంతా కూడా అప్పట్లో మన కావలి తరపున స్వాతంత్ర సమర యోధుల్లో పాల్గొని వారు జైలు పోవడమే కాకుండా వారి ఆస్తులు సైతం కూడా కొన్ని మన వారికి దానంగా ఇచ్చిన వారు ఉన్నారు. అదేవిధంగా నాగసూరి వీరరాఘవుడు, ఈయన మన తెలుసు, కుమారస్వామి హెడ్ మాస్టర్ విశ్వోదయ, వారి నాన్నగారు కూడా స్వాతంత్ర సమరంలో పాల్గొన్న వ్యక్తి. అదేవిధంగా జలదంకి మండలానికి సంబంధించి తిప్పారెడ్డి రామరెడ్డి, తిప్పారెడ్డి హనుమంతారెడ్డి, వీరు కూడా స్వాతంత్ర సమర తరపున పోరాడి జైలుకు పోయిన వ్యక్తులు. వారే కాకుండా గాంధీజీ గారు వచ్చినప్పుడు ఆయన చెబుతున్న దాన్ని అనువాదం చేసిన బెజవాడ సుబ్బమ్మ గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మన కావలి పాత్రలో పుట్టి రైల్వే ట్రాక్ అప్పుడు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించేదానికి కావచ్చు, లేదా మన స్వాతంత్రం కోసం ఆ రోజు బాంబులు సైతం పెట్టేదానికి వెనకాడని వ్యక్తి పోచిరాజు నాగేశ్వరం గారిని కూడా మనం గుర్తుపెట్టుకుంటే బాగుండేదని నా యొక్క మనవి. కాబట్టి కొన్ని సందర్భాల్లో సరైన కేసు లేకపోవడం వల్ల పెట్టలేకపోవచ్చు, కానీ వారు పెట్టుంటే మటుకు ఇంకా బాగుండేది అనేది. ఎందుకంటే మన భావితరాలకి తెలియచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని కూడా నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మేము కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం, ముఖ్యంగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి మన తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, అదేవిధంగా కావలి ట్రంక్ రోడ్డుకి సంబంధించి 55 కోట్ల రూపాయలు కావచ్చు, గౌరమ్మ బ్రిడ్జిని కంప్లీట్ చేయడానికి మళ్ళీ రీటెండర్స్ కాల్ చేసి ఇప్పుడు ఉదయగిరి రోడ్డు ఎవరైతే చేస్తున్నారో సురేష్ రెడ్డి గారికి ఆ టెండర్ ఆయన చేత వేయించి అది కంప్లీట్ చేయడానికి 13 కోట్లు కావచ్చు. అదేవిధంగా సంగం బ్యారేజ్ బైపాస్ కెనాల్, సంగం బ్యారేజీ నుంచి బైపాస్ కెనాల్ దానికోసం కావచ్చు, కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేసే దానికోసం కావచ్చు, ఇంకా మనకు సంబంధించి రామాయపట్నం పోర్టు కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, సంగం బ్యారేజీ నుంచి పైప్ లైన్ మన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావచ్చు, ఇవన్నీ కూడా మేము రావడానికి తేవడానికి నా వంతు కావలి నియోజకవర్గం తరపున నన్ను 2 సార్లు కావలి నియోజకవర్గ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి నేను చెయ్యాలి అనే ఒక పట్టుదలతోటి నా వంతు ప్రయత్నం నేను చేయడం జరిగింది. కాకపోతే సర్వసహజమైందంటే కొన్ని వర్క్స్ కంప్లీట్ అవుతాయి, కొన్ని వర్క్స్ శాంక్షన్ అవుతాయి, కొన్ని వర్క్స్ శాంక్షన్ కాకపోవచ్చు, కొన్ని వర్క్స్ శాంక్షన్ అయ్యి కూడా చేస్తూ చేస్తూ మధ్యలో ఆగిపోవచ్చు. ఇవన్నీ కూడా కొన్ని కారణాలు అయితే ఉంటాయి. కానీ మేము కావలి నియోజకవర్గానికి మంచి చేయాలా, కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలో పోవాలా అని ఎంతో కృషి చేశాం, మా వంతు ప్రయత్నాలు చేశాం. ఎన్నోసార్లు మంత్రుల్ని తీసుకొచ్చాం, ముఖ్యమంత్రి గారిని కలిసాం. ఈ విధంగా మా వంతు ప్రయత్నం జరిగింది. అదేవిధంగా అందరికీ తెలిసిన విషయం, ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసు, పేద ప్రజలకి మంచి చేయాలా, పేద ప్రజలకి ఏవైతే వాగ్దానాలు చేశామో ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా మనం ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు పథకాలు ఏ విధంగా ప్రజలకు ఇచ్చాడో ఇచ్చినవి అని చెప్పినవన్నీ కూడా ఆ రోజు చేయడం వల్ల కొంత నిధుల కొరత వల్ల కొన్ని పనులు ఆగిన మాట వాస్తవం. దానికి నేను కూడా బాధపడతా ఉన్నాను. ఎందుకంటే నా హయాంలో ఈ కావలి ట్రంక్ రోడ్డు తుమ్మలపేట ఈరోజు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేకి ఉంది. కాకపోతే మేము కోరుకునేది ఈరోజు కావలి ట్రంక్ రోడ్డు ఒకటి ఎగ్జాంపుల్ ఎత్తుకుంటే బృందావన కాలనీ నుంచి ముసునూరు బైపాస్ దాకా ఆ రోడ్డుకి సంబంధించి నా హయాంలో రెండు వైపుగా కూడా కాంపౌండ్ కాడి నుంచి ఫుట్పాత్ 10 అడుగుల ఫుట్పాత్, డ్రైనేజు, పైప్ లైన్ పోయేదానికి సపరేట్ లైను, ఆ విధంగా వేయడమే కాకుండా ఇన్ బిట్వీన్ బోత్ ఫుట్పాత్స్ ఎక్కడ కూడా ఎలక్ట్రికల్ పోల్స్ లేకుండా వాటిని అవుట్ సైడ్ వేయించి ఫ్యూచర్లో ఎవరికి ఇబ్బంది కాకుండా, ఈవెన్ ట్రాన్స్ఫార్మర్స్ రోడ్డు మీద కాకుండా దానికోసం ప్రత్యేకంగా టీమ్స్ని బెంగళూరు తీసుకుని ఆ డిజైన్స్ అంతా చూపించి ఆ విధంగా చేయించడం జరిగింది. బాధాకరమైన విషయం ఎక్కడ వస్తుందంటే ఈరోజు ఉదయగిరి రోడ్డు వేస్తున్న సురేష్ రెడ్డి గారు కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో దుత్తలూరు నుంచి మద్దూరుపూర్ దాకా ఆ రోడ్డు శాంక్షన్ అయింది. నేను ఆ రోడ్డు వేసేటప్పుడు సురేష్ రెడ్డి గారితో కూడా నేను మాట్లాడాను. కావలి పట్టణం వరకు మీరు రోడ్డు వేసేటప్పుడు దానికి సంబంధించి ముసునూరు సైడ్ ఏ విధంగా చేస్తున్నానో డ్రైనేజెస్ ఎండ్ టు ఎండ్ అంటే కాంపౌండ్కు ఆనుకొని ఒకేసారి వేస్తే మీరు వేయాల్సిన రోడ్డు మధ్యలో వేసుకుంటే మిగతాది కావాల్సింటే మున్సిపాలిటీ చేత లేదా స్పెషల్ ఫండ్ చేత నేను వేపిస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మేము ఒకటే తెలియజేస్తున్నాం ఎమ్మెల్యే గారికి కూడా, ఎందుకు దాని మీద శ్రద్ధ పెట్టడం లేదు, ఎందుకు ఆ రోడ్డు వారు కాంపౌండ్ నుంచి 20 అడుగులు ముందు డ్రైనేజ్ చేస్తూ ఉంటే ఎందుకు దాన్ని ఆపేసి ఆ విధంగా వెనక్కి తోసి చేస్తే బాగుండే. ఫ్యూచర్లో మన కావలి పట్టణం రద్దీ మనం చూస్తున్నాం. ఈరోజు కూరగాయల మార్కెట్ కాడ నడిచేదానికి పరిస్థితి లేదు, వెహికల్స్ పోతుంటే యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, ప్రజలంతా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటిది కావలిని ఒక 50 సంవత్సరాల ముందు చూపుతోటి ఆ డ్రైనేజీని ఇప్పుడే వెనక్కి వేయించి చేస్తే బాగుంటుంది. దాని మీద ఎందుకు అలసత్వం వహిస్తున్నారని నేను ఈరోజు ఎమ్మెల్యే గారిని నేను అడుగుతా ఉన్నాను. ఇప్పటికన్నా మించిపోయింది కాదు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. దాన్ని తక్షణమే కాంట్రాక్టర్ని పిలిచి మున్సిపాలిటీ అధికారులతో మాట్లాడి ఆ డ్రైన్స్ని కాంపౌండ్కి ఆనించి ఫుట్పాత్ 10 అడుగులు పెట్టి పక్క ఏ విధంగా డిజైన్ చేస్తున్నామో అదే విధంగా చేసి ఆ రోడ్డుని మనం 6 లైన్స్గా మద్దుపాడు దాకా చేస్తే బాగుంటుంది. దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టండి అని నేను ఈరోజు ఎమ్మెల్యే గారిని సూచిస్తున్నాను, అడుగుతున్నాను. కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టినందువల్ల కావలి పట్టణం బాగుపడుద్ది, ఎంతోమందికి ఫ్యూచర్లో అభివృద్ధికి బాగుంటుందని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు తుమ్మలపెంట రోడ్డు కూడా మేము ఏరియాకు పోయినందుకు బాధపడుతున్నాం. టెంపరీ అనేది మాకు కాదు, టెంపరీగా చేయాలంటే ఎప్పుడో చేసి ఉండొచ్చు, కానీ we need permanent projects మనం కంప్లీట్ చేయాలా. టెంపరీ వేసి చేతులు దులుపుకోవడం కరెక్ట్ కాదని ఈరోజు కావలి పట్టణంలో ఉంది, కావలి ట్రంక్ రోడ్డు ఉంది, ముసునూరు నుంచి బృందావన కాలనీ దాకా ఆ రోడ్డు కాంక్రీట్ మొత్తం రోడ్డు వేపిస్తే బాగుండేది. కానీ చిన్న రోడ్డు వేసి తారు రోడ్డు వేసేసి ఏదో దాన్ని పోయి మరి మీడియాలో గీడియాలో సోషల్ మీడియాలో పెట్టి దాన్ని చేసుకోవడం కాదు. నేను చెప్పేది ఎమ్మెల్యే గారికి సూచనలు, ఇక్కడేం బ్లేమింగ్ లేదు. మన కావలి నియోజకవర్గ అభివృద్ధి కావాలి, మన కావలి పట్టణం అభివృద్ధి కావాలా, ఏదైతే బ్రహ్మంగా కోరుకున్నారో కావలి కనకపట్నం కావాలా అన్నదే మా ధ్యేయం. అందుకే చెప్తున్నాను, ఆ రోడ్డుని ఇమీడియట్గా స్టార్ట్ చేయండి. అదేవిధంగా మద్దూరుపాడు దాకా అదేవిధంగా ఏదైతే మేము స్పెసిఫికేషన్స్ ఏదైతే సూచనలు ఇచ్చామో అదేవిధంగా దాన్ని చేయించండి. తప్పకుండా మీకు మంచి పేరు వస్తుంది. ఆ విధంగా మీరు, ఎందుకంటే గతంలో మీరు కూడా చేస్తున్న మాకు చాలా అవగాహన ఉంది, కావలిని ఏ విధంగా అభివృద్ధి చేయడానికి ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయమని మేము అడుగుతూ ఉన్నాం. ఏదైతే మేము చేసామో అదే విధంగా మీరు కూడా చేయండి. జరుగుతున్న పనులు ఆపి దాన్ని ఇమీడియట్గా వెనక్కి నెట్టి ఆల్మోస్ట్ 20 అడుగులు, 20 అడుగులు అంటే 40 అడుగులు రోడ్డు మనకి తగ్గిపోతా ఉంది. ఆ విధంగా చేసినందుకు అక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, ఆ పక్క మద్దుపాటు ప్రాంతంలో ఉన్న ప్రజలు కావచ్చు, అందరికీ కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది అని సూచిస్తాను. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు అప్ టు మన బ్రిడ్జి ఏదైతే బైపాస్ రోడ్డు ఉందో అక్కడ దాకా డబల్ రోడ్డు మనం వేసి సెంటర్ లైటింగ్ వేయాలనేది మా ధ్యేయం. అది కూడా మేము మున్సిపాలిటీ అధికారులతో గతంలో మాట్లాడున్నాం. అప్పుడు ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, తర్వాత వచ్చిన శ్రావణ్ కుమార్ గారు కావచ్చు, వారందరితో కూడా మాట్లాడి దానికి ఎస్టిమేషన్స్ అన్ని కూడా వేయించాం. అదే రీతిలో తుమ్మలపెంట రోడ్డు కూడా డబల్ రోడ్డు వేసి సెంటర్ లైటింగ్ ఆ బ్రిడ్జి దాకా మన హైవే ఏదైతే బైపాస్ రోడ్డు ఉందో అక్కడ దాకా వేయాలనేది మా కోరిక. దాన్ని కూడా మీరు ప్రయత్నించండి. అదేవిధంగా తుమ్మలపెంట జంక్షన్ ఎక్కడైతే తుమ్మలపెంట జంక్షన్ ఉందో, అన్నగారిపాలెం రోడ్డు పోద్దు, తుమ్మలపెంట రోడ్డు పోద్దు, కొత్త సత్రానికి రోడ్డు పోద్దు, అక్కడ ఏవైతే అక్కడ ఎన్టీఆర్ విగ్రహం కావచ్చు, రాజశేఖర్ గారి విగ్రహం కావచ్చు ఉన్నాయో అక్కడ ఈవెన్ బస్సెస్ తిరిగేదానికి కూడా ఇబ్బందిగా ఉంది. అక్కడ షాపు అందరితో కూడా మేము మాట్లాడాం. ఆర్ఎన్బి ఇంజనీర్ కూడా మాట్లాడారు. వారు ఖాళీ చేసేదానికి రెడీగా ఉన్నారు. వారిని వెనక్కి జరుపుకోమని ఆ ప్రదేశాన్ని సుందరంగా ఒక పెద్ద సర్కిల్గా చేసి ఏదైతే గవర్నమెంట్ భూములు ఆక్యుపై చేస్తున్నారో వాటిని రిమూవ్ చేసి ఆ ప్రాంత ప్రజలకి ఎక్కడ ఆటంకం లేకుండా చేయాలనేది కూడా మా యొక్క సూచన. కాబట్టి ఈ విధంగా ఒక్కొక్కటి చేసుకొని పోతే చాలా బాగుంటుంది, మంచి పేరు వస్తుందని మేము సూచిస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈడకి నెల్లూరు సంగం బ్యారేజీకి రావడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్ ఆయన కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాకపోతే ఈరోజు మన కావలి నియోజకవర్గానికి సంబంధించిన రైతాంగం కోసం మనకు కావాల్సిన నీటి వాటా కోసం ఏదైతే అప్రాక్సిమేట్ మనకి సంగం బ్యారేజీ నిండుద్దో, మనకి ఏదైతే సోమశిల బ్యారేజీ నిండుద్దో, అప్పుడు మనకు కావాల్సిన వాటర్ అప్రాక్సిమేట్లీ కావలి కాలువకి 12.5 TMC water మనకు కావాల్సిన కూడా మనకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే కరిగి కాలువ డౌన్లో ఉండడం వల్ల మన వాటర్ అంతా కూడా రివర్స్ పోతా ఉంది. కాబట్టి ఆ సంగం బైపాస్ కెనాల్ అనేది కావాలని చెప్పి దానికి సంబంధించి దాదాపు 25 కోట్ల రూపాయలు ఆ రోజు నేను ఎస్టిమేషన్ చేయించి అప్రూవల్ పంపిస్తున్నాను. దాన్ని కూడా సాధించి తప్పకుండా ఆ కెనాల్ని అడిగి ఉంటే చంద్రబాబు నాయుడు గారిని బాగుండేది, కానీ దాన్ని అడగలేదు. కానీ నేను ఎక్కడైతే మీడియాలో అయితే చూడలేదు. కాబట్టి దాన్ని కూడా ఎమ్మెల్యే గారికి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కాలువగా పూడిక తీసినంత మాత్రాన కాదు, అది కామన్గా ప్రతి సంవత్సరం మున్సిపాలిటీ వాళ్ళు చేస్తూ ఉంటారు. పంట కాలువ కావచ్చు, అడ్డకాలువ కావచ్చు, ఇంకేదైనా కాలువ కావచ్చు. ఈరోజు కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అతనికి ఉన్నట్టుంది. కాబట్టి దానికంతా మేము భయపడేది లేదు. ఈరోజు పక్కా కావలి పురపాలక సంఘం పబ్లిక్ నోటీస్ ఇవి ఇస్తున్నాడు. మురళీరెడ్డి అంట, చెన్నకేశవ సుకుమారెడ్డి అంట, దుంప భాస్కర్ అంట, ఏమన్నా చిన్న మన మహేంద్ర అన్ని ఇస్తున్నారు. మొత్తం మా జగదీష్ గారు ఉంది పాపం, అంతా ఉంది పాపం.
ఆడేసిన ఎవరెవరున్నారో మీకు తెలుసు, వాళ్ళ పేరు ఎందుకు మేము మళ్ళీ మానవుడితో చెప్పేది. ఆ జీవో కాపీ సిటీ. ఈరోజు అనాథరైజ్డ్ లేఅవుట్స్ అనేది వేస్తే తప్పేం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నేను ఒకటే చెప్పాను, ఆథరైజ్డ్ లేఅవుట్ చేయండి. ఒకవేళ అనాథరైజ్డ్ వేసినా కూడా 30 అడుగులకి రోడ్డు కానీ తగ్గించేస్తే బాగుండదు. రోడ్స్ చక్కగా వేయండి, డ్రైన్స్ చక్కగా ఇవ్వండి, కరెంట్ ఇవ్వండి, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. కొంతమంది వేసుకునే దానికోసం 1 ఎకరా, 2 ఎకరాలు, 10 ఎకరాలు వేసే వాళ్ళు వస్తారు. కానీ అదే చెప్పడం జరిగింది. దాంట్లో నేనే అబద్ధం చెప్పదలుచుకోలేదు. ఆఖరికి కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఆడ 10 ఎకరాలు లేఅవుట్ వేస్తున్నారు. గతంలో ఆయన వేసిన ఇల్లు కావచ్చు, ఆయన వేసిన లేఅవుట్స్ కావచ్చు, అన్నీ అనాథ అయితే ఆ లేఅవుట్స్ సగం కూడా ఎవరిదో కాదు, మా జగదీశ్వర రెడ్డి ఒకటే, శివకుమార్ రెడ్డి ఒకటి ఆయన కొనేసింది. కాబట్టి అది అనాథరైజ్డ్ లేఅవుట్ అనేది తప్పు కాదు. కాకపోతే దానికి సంబంధించి ప్రభుత్వాలు 2012లో జీవో, 2012లో, 2012కి ముందు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా రెగ్యులేట్ చేసేకునే దానికి డేట్ ఇస్తున్నాము, చేసుకోండి అని ఇచ్చారు. అదేవిధంగా 2018లో జీవో, 2018 ఏ గవర్నమెంట్ ఉంది? తెలుగుదేశం ఉంది. 2018లో అప్పుడు శ్యామ గారే ఉన్నారు, ఇప్పుడు టీటీడీ ఈవో ఆయన ఉన్నాడు, ఆయన ఇచ్చిన జీవో 2018. 2020లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో. అంటే ఆ డేట్ దాకా ఉన్నాయి, ఏమైనా ఉంటే చేసేయండి, పెనాల్టీ కట్టండి అని. సో దాంట్లో తప్పేం లేదు. కాబట్టి ఈరోజు రియల్ ఎస్టేట్ వేసిన 5-6 మంది కావచ్చు, లేదా ఆ ల్యాండ్స్ అమ్మిన రైతాంగం కావచ్చు. అంటే రియల్ ఎస్టేట్ వేసే వాళ్ళు ఎవరికైనా తీసుకుంటారు, రైతులు కట్టి తీసుకుంటారు ల్యాండ్, వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు అమ్మేశారు ల్యాండ్, రియల్ ఎస్టేట్ వాడు కొన్నాడు, లేఅవుట్ చేశాడు, అమ్మేశాడు. కానీ ఈరోజు అడ్డగోలుగా అడ్డంగా డ్రైనేజీ తవ్వటం, భయపెట్టడం, బ్లాక్మెయిల్ చేయటం అధికారులు, అది ఎవరి ప్రోద్బలంతో చేస్తున్నారో నేను చెప్పను. అది తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక ఈరోజు చేయటం వల్ల కొన్ని వేల మంది పాపం ఆ సైట్స్ ఒక కలగా ఒక ఇల్లు కట్టుకోవాలా అని ఎంతో ఆతృతతో వాళ్ళు కొనుక్కొని అఫీషియల్స్ లేఅవుట్, నుడా లేఅవుట్ అయితే 1,00,000 రూపాయలు అమ్ముతారు, అనధికార లేఅవుట్ 50,000 అమ్ముతారు. ఆ పేదవాళ్ళు 50,000 లేఅవుట్కి కొనుక్కోవచ్చు. వాళ్ళు కొనుక్కుంటే వారికి మనశ్శాంతి కాకుండా ఈరోజు చేయటం అధికారులు కరెక్ట్ కాదు. అధికారులు మరి పర్మిషన్స్ అందిస్తున్నారు హౌసెస్కి, ట్యాక్సెస్కి, ఓపెన్ ల్యాండ్ ట్యాక్స్కి, వాటన్నిటికీ ఇస్తున్నారు. ఇది ఎంత మాత్రం కరెక్టు? దీని వెనక అసలు మతలబేంది?
ఈరోజు ఆ కొన్న 5,000 మంది కావచ్చు, 10,000 మంది కావచ్చు, వాళ్ళకి మంచి చేయి చేతనైతే. ఈరోజు ఒకటే చెప్తున్నాం, రియల్ ఎస్టేట్ వాళ్ళు అన్నీ కరెక్ట్గా ఉండవు. కావ్య కృష్ణారెడ్డి గారు వేసిన లేఅవుట్స్ కూడా సూర్యాపేటలో కరెక్ట్గా లేవు, రేణిగుంటలో కరెక్ట్గా లేవు, కావలిలో కరెక్ట్గా లేవు. ఎవడు వేయడు, ఏడో దగ్గర కొంత తప్పు అయితే చేస్తూ ఉంటారు. నేను సత్యవంతుడిని నేను చెప్పడం లేదు. ఏడో దగ్గర ఆయనే చేస్తుంటాడు, నేనే చేస్తుంటాను, ఇంకెవరైనా చేస్తుంటారు, ప్రతి ఒక్కటి చేస్తుంటాడు. కానీ ఒక కాంపౌండ్ కట్టి నేను చూశాను ఫిగర్ బొమ్మ మీ మీడియా వాళ్ళు పెట్టి, ఒక కాంపౌండ్ కట్టేసి ఉంది, దాని పక్కన పెద్ద డ్రైన్ వదిలేసి ఉంది, ఆ డ్రైన్ పక్కనే 2 అడుగులు మరి డ్రైన్ తవ్వుతున్నారు. ఇది ఎంత అన్యాయం అంటే బ్లాక్మెయిల్ చేస్తారా అధికారులు? ఈరోజు ఎవరి వల్ల ఇవన్నీ చేస్తున్నారు అని నేను అధికారులను ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఆ కొన్న 5,000 మందికి అండగా నిలబడాల్సిన బాధ్యత మా మీద ఉంది. మా మీద కాదు, తెలుగుదేశం వారి కూడా ఉంది. ఆనాడు బీద మస్తాన్గా ఉన్నారు, మాగుంట పార్వతమ్మ ఉంది, ఇదంతా కూడా ఎమ్మెల్యే వేసుకున్నారు. వాళ్ళందరి హయాంలో కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జనిగ మహేంద్ర యాదవ్ ఆనాటి నుంచి లేఅవుట్ చేస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు కక్షపూరితంగా ఒక పార్టీకి ఉన్నారని ఈరోజు ఆ విధంగా చేయటం కరెక్ట్ కాదు. దీనివలన ఇబ్బంది పడేది రియల్ ఎస్టేట్ వేసిన వారు కాదు, సైటు ల్యాండ్ అమ్మిన రైతు కాదు. ఈరోజు ఒక ఉండేదానికి ఒక నివాసం కట్టుకుందామన్న ఒక పేదవాడు అనేది గుర్తుపెట్టుకోవాలని కూడా ఈరోజు నేను పత్రికాముఖంగా చెప్తా ఉన్నాను. ఈరోజు లేనిపోయిన అభాండాలు 125 ఎకరాలు కబ్జా నేను అందుకే ఆర్డీఓ గారికి కూడా లెటర్ ఇచ్చాను. ఈరోజు నేను ఆర్డీఓ గారికి కూడా లెటర్ ఇచ్చాను. ఎక్కడెక్కడైతే గుంటలు కావచ్చు, కాలువలు కావచ్చు, లేదా ప్రభుత్వ భూమి కావచ్చు, ఎక్కడైనా సరే లేఅవుట్ వేసి సైట్లు వారికి అమ్ముంటే ఆ డాక్యుమెంట్ తీసుకురామని తప్పకుండా వారికి సపోర్ట్గా నేనుంటాను, దానికోసం మేము కూడా ఫైట్ చేస్తామని చెప్పాను. ఏదో వెటకారంగా ఎమ్మెల్యే గారు వస్తానంట, నేను వస్తాను, రమ్మున్నాయంట అని చెప్పడం కాదు. రియల్ ఫ్యాక్ట్స్ ఆర్డీఓ గారిని తెమ్మని చెప్పని ఇస్తున్నాం. మేము కూడా ఆర్టీఐలో అప్లై చేస్తున్నాం మొత్తం ఇవ్వమని. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు దీనివలన ఎంతోమంది కావలి ప్రజలే కాదు, ఎక్కడెక్కడ గ్రామాల నుంచి వచ్చి కావలి స్థిరపడదామన్నా వారు కూడా భయపడే పరిస్థితి, ఇబ్బంది పడే పరిస్థితి దాపురించింది కావలికి. దీనివలన ముఖ్యంగా ఒక్క రియల్ ఎస్టేట్ డౌన్ అయిన వలన ఈరోజు వ్యాపారాలు దెబ్బతింటాయి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కార్మికులకి పనిపోద్ది, ఈరోజు ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతాయి. దీనివల్ల మనీ రొటేషన్ ఆగిపోద్ది. దీనివల్ల ముఖ్యంగా నష్టపోయేది వ్యాపారులు. ఇంకోటి కూడా చెప్తున్నాను, మీ అందరూ అనుకోవచ్చు ఎందుకు ఈ పరిస్థితి అని. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు పేదవారికి దాదాపు ఒక కావలి పట్టణానికే, కావలి నియోజకవర్గానికి 1550 కోట్లు డైరెక్ట్ బెనిఫిట్స్ బటన్ నొక్కితే వారి అకౌంట్లో పోయినాయి. పెన్షన్ కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈ విధంగా ఆరోగ్యశ్రీ కావచ్చు, మత్స్యకార భరోసా కావచ్చు, ఎన్ని మొత్తం మీద 1500 కోట్ల రూపాయలు.